Hi all, welcome back to our channel the couple chapter. Last వీడియోలో చూసారు కదా, మేము గోవా టెంపుల్ రన్కి వెళ్ళాము. ఇప్పుడు వెళ్ళబోయే ప్లేస్ ఏంటంటే లాస్ట్ వరల్డ్ థీమ్ పార్క్. ఈ థీమ్ పార్క్ గురించి చెప్పాలంటే ఇపోలోనే కాదండి, మలేషియాలోనే one of the largest theme park అనమాట. ఇపోకు వస్తే ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది.
ఇది కనిపిస్తుంది.
ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఇదంతా అడ్వెంచరస్ ఏరియా. అంటే లైక్ అందులో యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి. ఇప్పుడు ఇటువైపుదంతా మొత్తం స్టే, ఇదంతా హోటల్ అనమాట. మేమైతే ఒక 1 మంత్ ముందే బుక్ చేసుకున్నాం దీనికి టికెట్స్. ఎలా అంటే స్టే అండ్ యాక్టివిటీస్ కలిపి మొత్తం ప్యాకేజ్ ఉంటుంది. సో అది మేము తీసుకున్నాము. సో లోపలికి వెళ్ళి హోటల్ అంతా ఎలా ఉందో చూపించేస్తాం, పదండి. ఇక్కడ వెళ్ళగానే కింద రిసెప్షన్లో కొంచెం వెరిఫికేషన్ అది జరిగింది, పాస్పోర్ట్స్ అవన్నీ. సో ఇదైతే మా రూమ్, చూడండి ఎలా ఉందో. మేము హోటల్లో చెక్ ఇన్ 3కి అయ్యామండి, కానీ ఇక్కడ యాక్టివిటీస్ అన్నీ 6కి స్టార్ట్ అవుతాయి. సో చెక్ ఇన్ అయిపోయి కొంచెం రెస్ట్ తీసుకుని ఇంకా ఫ్రెష్ అయ్యి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ఇలా స్టే కాకుండా మేము జస్ట్ యాక్టివిటీస్ చేయాలన్నా మనకు ఆప్షన్ ఉంది. వాటికి విడివిడిగా ఇలా అమౌంట్ పే చేయాలి. ఇదండి ఈ యాక్టివిటీ ఏరియా అంతా మ్యాప్ ఇదనమాట. ఇక్కడ చెకింగ్ అది జరిగింది. సో చూసారా మొత్తం ఆ బిల్డింగ్ అవంతా థీమ్ అంతా భలే ఉంది కదా. ఇది మొత్తం 6 నుంచి స్టార్ట్ అయ్యి 11 వరకు ఉంటుందండి. మేము లోపలికి ఎంటర్ అవ్వగానే ఇట్లా మొత్తం షాప్స్ ఉన్నాయి. అండ్ అక్కడ మనకి హోటల్లో చెక్ ఇన్ అయినప్పుడే ట్యాగ్స్ ఇస్తారు. సో అవి ఇక్కడ మనకి హ్యాండ్కి పెట్టేస్తారు. అండ్ ఈ పార్క్లో మెయిన్గా చూడాల్సింది ఏంటంటే పెట్టింగ్ జూ ఉంటుందండి. ఇంకా వాటర్ గేమ్స్ ఉంటాయి కదా, అందులో స్పెషాలిటీ ఏంటంటే హాట్ స్ప్రింగ్ పూల్స్ అనమాట. హాట్ స్ప్రింగ్ పూల్స్ ఏంటనుకుంటున్నారా? అక్కడ ఉండే వాటర్ అంతా వామ్ వాటర్ ఉంటే అలానే కొంచెం హాట్గా కూడా ఉంటాయి. అండ్ ఇంకొకటి వచ్చేసి లూమినియస్ ఫారెస్ట్, అదైతే చాలా చాలా బాగుంది. ఇంకొకటి లాస్ట్ది 10 to 11 start అవుతుంది, అది వచ్చేసి ఫైర్ వర్క్స్.
ఇక్కడ స్విమ్మింగ్కి కావాల్సినవన్నీ ఇక్కడ అమ్ముతున్నారు, బట్ చాలా కాస్ట్లీ ఉన్నాయి. ఇలా లోపలికి వెళ్ళగానే ఇట్లా ఉంది. ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి అన్నీ ఇట్లా స్లాట్స్ పెట్టారు. అక్కడ అందరూ స్విమ్ సూట్లోనే ఉన్నారండి. మేము మాత్రం మంచిగా రెడీ అయ్యి వెళ్ళాము. ఇక్కడ ఆర్ట్స్ చాలా బాగున్నాయి. ఇది Ipoh స్ట్రీట్ అని చెప్పేసి చిన్న చిన్న ఆర్ట్స్ పెట్టారు. ఇక్కడ ఏటీఎమ్స్ చూసారా, కానీ అందులోంచి మనీ రావు. చెప్పాను కదా హాట్ స్ప్రింగ్స్ ఉంటాయని మొత్తం. అదే అండి, మొత్తం వాటర్ అంతా అంటే బాడీకి స్పా చేసినట్టు ఉంటుందన్నమాట. మనం ఆ వేవ్స్ అంతా చాలా బాగుంది ఎక్స్పీరియన్స్ అయితే. ఇదంతా మొత్తం 40 ఏకర్స్లో ఉందండి. ఇది ఓపెన్ చేసింది 2004లో అంట. అండ్ ఇది మొత్తం ఈ ఏరియా మొత్తం లైమ్ స్టోన్. చెప్పాను కదా మీకు ఇపోలోనే లైమ్ స్టోన్స్ ఉంటాయని, మొత్తం కొండలు. సో ఆ కొండల మధ్యలో ఇదంతా క్రియేట్ అయింది. ఇక్కడ నుంచి పెట్టింగ్ జూ స్టార్ట్ అవుతుంది. మనం మనీ పే చేసి వాటి ఫుడ్ తీసుకోవచ్చు, తీసుకుని వాటికి ఫీడ్ చేయొచ్చు అనమాట. ఈ కోన్లు కూడా పెట్టారండి, మనకైతే ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటాయి. మొత్తం మన దగ్గర ఎన్ని రకాల కోళ్ళు ఉంటాయో అన్ని రకాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఈ గుర్రం చూసారా ఎంత క్యూట్గా ఉందో. ఇది నైట్ టైం ఏదో రేడియం లాగా, మనం రేడియంవి చూస్తూ ఉంటాం కదా, నైట్ టైం అయితే అవి అలా భలే లైటింగ్ వచ్చిందండి. మీకు నైట్ టైం కూడా చూపిస్తాను. ఇంకా పెట్టింగ్ జూలోకి వెళ్ళిపోయాము. ఇది చూసారా ఎంత క్యూట్గా ఉందో. దీని నేమ్ వచ్చేసి రకూన్. అసలు అది ఎంత ముద్దుగా ఉందో అండి. మేము అక్కడికి వెళ్ళగానే ఫొటోస్ ఇద్దామనుకుంటే నిద్రపోయింది. అక్కడ అలా సడన్గా అమ్మ పైకి లేచేసరికి భయం వేసింది. అందుకే అక్కడ అలా గ్లాస్ పెట్టి లోపలికి మనం వెళ్ళేటట్టు ఉందన్నమాట. ఇది చూసారా ఎంత బుజ్జిగా ఉందో, బేబీ ఇది. మేము పట్టుకోవడానికి ట్రై చేసాము, కానీ వెంట వెంటనే పరిగెట్టేసాయి అవి.
ఇవి ర్యాబిట్స్ లానే ఉన్నాయి, కానీ దీని నేమ్ ఏంటో నేను చూడలేదు, మర్చిపోయాను. ఇంకా అక్కడ నుంచి పక్కనే ఇది ఉందని చెప్పి చూసాము. చూడ్డానికి వచ్చేసరికి అదైతే మంచిగా నిద్రపోతుంది. ఇది స్నేక్స్ ఉంటాయని చెప్పి లోపలికి వెళ్ళి మేము మొత్తం వెతుకుతున్నానండి, ఎక్కడుంది స్నేక్ అన్నారు కానీ ఎక్కడ కనిపించట్లేదు ఏంటి అని వెతుకుతూ ఉన్నా. కెమెరా ఇలా తిప్పేసరికి ఇక్కడ ఇలా మొత్తం చుట్టుకుని అలా పడుకునేసరికి నాకు చాలా భయం వేసిందండి. అప్పుడు ఇక్కడ కూడా కనిపించింది. సరే లోపలికి వెళ్ళి చూద్దామనేసరికి ఇలా పైన ఉందండి. నేనైతే ఒక కురుకురు కానీ బయటికి, ఇంకా అక్కడికైతే లోపలికి వెళ్ళి చూడలేదు మేము ఏమున్నాయో. కానీ తర్వాత ఫీల్ అయ్యాం, అయ్యో లోపల ఉన్నాయి మిస్ అయ్యామే అని. ఇలా బయటకు వచ్చేసాక ఇక్కడ చిన్న చిన్న స్నేక్స్ ఉన్నాయి, ఇంకివి చూసుకున్నాం. ఇది పెట్గా కూడా పెంచుకుంటారంట ఈ స్నేక్ని. ఇంకా బయటకు వచ్చేసాక ఇక్కడ మకావుస్ ఉన్నాయి, ఎంత క్యూట్గా ఉన్నాయో. వాటిని ఏమీ ఇలా కేజ్లో ఏం పెట్టలేదండి, అవి బయటే ఉన్నాయి కానీ ఎక్కడికి ఎగిరిపోవట్లేదు. ఇక్కడ కాకెటూ కూడా ఉంది. అదైతే మేము పిలిస్తే అది కూడా పలికిందండి, భలే క్యూట్ అనిపించింది. అది అందులోకి వెళ్ళిపోయి దాక్కుంది. ఇవైతే మేము ఏమన్నా ఫుడ్ తీసుకొచ్చామేమో అని చెప్పి ఓ చూసేస్తున్నాయి, కానీ మేమైతే ఏం తీసుకోలేదు. ఈ లోపలికి వెళ్ళగానే ఇక్కడ ఈ బోర్డ్స్ పెట్టి అన్నీ కానీ లోపల అన్నీ ఖాళీ ఉన్నాయండి, అక్కడైతే ఏం కనిపించలేదు మాకు. ఇక్కడైతే చాలా రకాల టాటైస్ చూసాం మేము. ఇది చెప్పాను కదా మొత్తం కొండల మధ్యలోనే అని. ఇది చూసారా, కొండకు ఆనుకునే దీనికి ఒక ఇల్లులా చేసేసారు. ఆ గ్రద్ద చూసారా ఎంత పెద్దగా ఉందో, దానికి మధ్యలో ఇల్లు కూడా ఉందండి చిన్నగా. ఇంకా అలా లోపలికి వెళ్తుంటే పైన చిన్న ఎక్వేరియం పెట్టారు. ఇవైతే ఎంటీ ఉన్నాయి, మాకైతే ఏం కనిపించలేదు, వెళ్ళి దాక్కున్నట్టున్నాయి ఎక్కడైనా. ఇది ఇక్కడ మొత్తం గబ్బిలాలు ఉంటాయంట. ఆ ఏరియా చూడడానికి మాకు చాలా భయం వేసింది, సో నేనైతే స్కిప్ చేశాను అది. ఇక్కడ మేకలకి చిన్న బాబు ఫీడ్ చేస్తున్నాడు.
అసలు మనం అలా వెళ్తుంటే అవి మనం ఏమైనా పెడతామేమో అని చెప్పేసి మన దగ్గరికి వచ్చేస్తున్నాయి. ఇక్కడ క్రొకోడైల్స్ ఉన్నాయి, చాలా చిన్నవే ఉన్నాయి. అవి చిన్నవైనా చూడ్డానికి చాలా భయం వేసింది. అసలు కదలలేదండి, ఏదో బ్రతుకున్నాయా లేదా అనిపించింది. అట్లా సైలెంట్గా చూస్తున్నాయి అంతే. డే టైం కాబట్టి అంత భయం ఏమి అనిపించలేదు. ఆ కొండల మధ్యలో నైట్ టైం అసలు చాలా భయంగా అనిపిస్తుంది కదా. ఇక్కడ ఏదో వ్యూ బాగుంది కదా అని చెప్పేసి లోపలికి వెళ్దామని వెళ్ళేసరికి మాకు ఆ వాటర్లో క్రోకోడైల్ కనిపించిందండి. నేనైతే వెంటనే బయటకు వచ్చేసాను, నాకు చాలా భయం వేసింది. కొంతసేపు అయ్యాక కొంతమంది వెళ్ళడం చూసి సరే అని చెప్పి ధైర్యం తెచ్చుకుని లోపలికి వెళ్ళాము. మేము దీని తర్వాత ఇంకా ఫోన్స్ అన్నీ లోపల పెట్టేసి వాటర్ గేమ్స్కి వెళ్ళిపోయామన్నమాట. ఇదండి వీడియో. తర్వాత మేము ఎక్కడికి వెళ్ళామో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching. Bye.